గిరిజనులకు ఉప ప్రణాళిక కింద పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగిందని, గతంలో ఖర్చు కాని పన్నెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలను దీనికే ఖర్చు చేయడం జరుగుతుందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క చెప్పారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కిన్నెరసానిలో జరిగిన ఆదివాసీ కార్యకర్తలనుద్దేశించి మాట్లాడుతూ రాజీవ్ యువ వికాసం పథకం కింద గిరిజనుల కోసం ప్రత్యేకంగా వెయ్యి కోట్ల రూపాయలను కేటాయించినట్లు తెలిపారు. గిరిజనులు స్వావలంబనతో జీవించే విధంగా ఇందిరా సౌర గిరిజల వికాస పథకం ద్వారా ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాలను పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో సాగులోకి తెస్తామని ఆయన చెప్పారు. గిరిజనుల ఆత్మ గౌరవం, హక్కుల పరిరక్షణ కోసం నల్లమల డిక్లరేషన్ ప్రకటించామని వివరించారు.
గిరిజన కుటుంబాలు అందరూ కూడా దాదాపు ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాలకు కూడా ఇందిరా సౌర గిరి జల వికాసం అని పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో వాళ్ళకి సోలార్ పంపులు పెట్టడం, బోరు లేపించడం, డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వటం, స్ప్రింక్లర్స్ కావాలంటే స్ప్రింక్లర్స్ ఇవ్వటం, వాళ్ళు పంట పండించుకోవడానికి కావాల్సిన విధంగా పామాయిల్ ప్లాంటేషన్ అందించడం హార్టికల్చర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొని ముందుకు పోతాం.